ఆహాహాహాహా. అయ్యా, మంజులత అని పేరు పెట్టుకున్నందుకు ఎంత మంజులంగా ఏడుస్తున్నారండి ఆ అమ్మాయి గారు.
నోర్ముయ్, లేకపోతే కోమలంగా కోప్పడవలసి ఉంటుంది. ఇగో చూడమ్మా లత, నీ కారు ఎక్కడికి పోదు, ఊరుకో.
నేనెంతో ముచ్చట పడి కొనుక్కున్నాను. ఆ కారు లేకపోతే నాకు బోర్ కొడుతుంది డాడీ.
అబ్బబ్బబ్బా, నువ్వేం వర్రే అవ్వకమ్మా, ఒక గంటలో మన డోరు ముందు ఉంటుంది నీ కారు.
ఇదిగోండి సార్, ఈ బుక్ ఎవరో ఒక ఆయన ఇచ్చేళ్ళారు.
చూసావా ఇన్స్పెక్టర్ గారు చేసిన పని? మనం కంగారు పడకుండా ముందు సీ బుక్ పంపించారు, తర్వాత నెమ్మదిగా కారు పంపిస్తారు.
ఏ రెండు ఒకేసారి పంపించవచ్చు కదా అంటాను.
బాగుంది ఆయన. అదిగో ఇన్స్పెక్టర్ గారు ఫోనే.
ఆగండి ఆగండి ఆగండి, ఇది పోలీస్ ఫోన్ మోతలాగా లేదు.
నోర్మి నోర్మి. హలో, గుడ్ మార్నింగ్ ఇన్స్పెక్టర్ గారు.
నేను ఇన్స్పెక్టర్ని కాను, మీ అమ్మాయి కారెత్తుకుపోయిన వాణ్ణి.
అదేమి డాడీ అలా అయిపోయారు? కారు దొరకలేదా?
అమ్మా, నాన్నగారు అన్నారంటే అవతల వాడు అపోజిషన్ పార్టీ అన్నమాట.
మాట్లాడకుండా బిగిసిపోయారు. కంగారు పడకండి, మీ కారు అమ్మేశా.
మేడానికి అది ఏమన్నా నల్లపూస కారు చీకటి పడేలోగా అది ఎక్కడున్నా సరే పట్టు చేస్తాను.
నీ మొహం పట్టుకుంటావు. బాయినెట్ బొంబాయి పంపేశాను, ఇంజన్ ఇబ్రహీంపట్నం పంపాను, టైర్లు టంగుటూరుకు పంపాను. నంబర్ ప్లేట్ మాత్రం నువ్వింత ముందు కారు గుద్దావే ఆ చెట్టుకు వేలాడగట్టాను. వెళ్ళి తెచ్చుకో అమ్మా.
అబ్బా, ఇలా నా మీద పగబట్టి క్షోభ పెట్టేస్తున్నావు. ఇంతకీ ఎవరవయ్యా నువ్వు?
చంద్రశేఖర్రావు ఆత్మను.
అదిగో మళ్ళీ అదే ఫోజు. మీకేదో ఫ్లాష్ బ్యాక్ ఉంది, అది నాతో చెప్పండి.
చెప్పండి డాడీ, కారు ఏమైంది?
కాలగర్భంలో కలిసిపోయిందమ్మా.
ఆహా, మంజులంగా కోమలంగా.
నా కొళ్ళు మండిందంటే నిన్ను ఉలవల్టే చాలా ఉడకబెట్టించేసి ఎట్లగా దానగా.